ఏకే ఫ్రెండ్స్ సర్కిల్ వారిఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా బుడమేరు మధ్యకట్ట ప్రాంతంలో శ్రీ విఘ్నేశ్వరుడి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిర్వాహకులు అశోక్, కనకారావు, సతీష్, నాగిరెడ్డి, భానుప్రకాష్, హరి తదితరులు హాజరయ్యారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
బుడమేరు మధ్యకట్ట బుడమేరు మధ్య మధ్యకట్ట ప్రాంత కేలరావు ప్రాంతంలో గత పదమూడు సంవత్సరాలుగా ఏకే ఫ్రెండ్స్ సర్కిల్ వారిఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించి, అలాగే రేపు స్వామివారి లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఎంతగానో సహకరించిన మా ఫ్రెండ్ సర్కిల్ వారికి, భాస్కర్ బాబాయ్కి, అలాగే శ్రీనాన్న శ్రీనాన్నకి మరియు మా ఫ్రెండ్ సర్కిల్ అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
నాడు మధ్యాహ్నం అన్నదాన సం సందర్భంగా అందరూ సహకరించి, ఈ యొక్క ప్రజలు అందరూ సహకరించి మేము ఈ అన్నదానం దిగ్విజయంగా జయించినాం.
కేఎల్రావు కాలనీ బుడమేరు వంతెన మధ్యకట్ట మీద ఏకే ఫ్రెండ్స్ సర్కిల్ వారు ప్రతి సంవత్సరం ఏటా నిర్వహించే గణేష్ ఉత్సవాలని ఈరోజు సంపూర్ణంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం జరిపి ఉన్నారు. గత పదమూడు సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయి ఈరోజు ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ దర్శించుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాం. మరియు ఈ ఈ కమిటీ ఇలాగే కొనసాగుతూ ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాం.